యాంకర్ రవి గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సందర్భం ఏదైనా తన పంచులు, జోకులు, ప్రసారాలతో ఆడియన్స్ను బాగా ఎంటర్టైన్ చేస్తుంటాడు రవి. ఇక లాస్యతో కలిసి అతను చేసిన టీవీ షోలు ఓ రేంజ్లో సక్సెస్ అయ్యాయి. ప్రస్తుతం టాలీవుడ్ స్టార్ యాంకర్లలో రవి కూడా ఒకరు. పటాస్ కామెడీ షోతో మంచి గుర్తింపు తెచ్చుకున్న రవి గత 10 ఏళ్లుగా యాంకర్గా వ్యవహరిస్తున్నాడు. పటాస్తో పాటు సంథింగ్ స్పెషల్, ఆడాళ్ల మజాకా తదితర టీవీ షోలు యాంకర్గా రవికి మంచి క్రేజ్ను తెచ్చిపెట్టాయి. ఇక తెలుగు బుల్లితెర audience favourite TV show Bigg Boss reality షోలోనూ సందడి చేశాడు ఈ స్టార్ యాంకర్. అన్ని రకాల ఛానల్స్లో టీవీ షోలు, ప్రోగ్రామ్స్ చేస్తూ బిజీ బిజీగా ఉండే రవి తాజాగా కొత్త ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఈ సందర్భంగా తన భార్య నిత్య సక్సేనా, కూతురు వియా తదితరులతో కలిసి కొత్త ఇంట్లో హోమం, ప్రత్యేక పూజలు నిర్వహించాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయగా అవి కాస్త వైరల్గా మారాయి. పలువురు బుల్లితెర ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు రవికి అభినందనలు తెలుపుతున్నారు.